ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ తిరుపతి రూరల్ మాజీ రైతు అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాచపాళ్యం చెంచురెడ్డి.
చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని, తూచా తప్పకుండా చెప్పిన హామీలన్నీ అమలు చేస్తారని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చంద్రగిరి గడ్డ మీద ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసిన పులివర్తి నాని చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి కోసం, సమస్యల పరిష్కారం కోసం పరితపించే నాయకులని కొనియాడారు. వైసీపీ పరిపాలనలో రాష్ట్రం అధోగతిగా తయారైందని, నేడు కూటమి ప్రభుత్వంలో ప్రజలు ప్రశాంత జీవితం గడుపుతున్నారని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
బాబు గారికి, చంద్రగిరి శాసనసభ్యులు నాని అన్న గారికి ఆర్థిక శుభాకాంక్షలు. మన మమ్మల్ని నమ్మి కుండ్రపాక పంచాయతీ గ్రామ ప్రజలకి అందరూ నాని అన్న గారికి అఖండ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా మీ మీద నమ్మకం పెట్టిన దానికి మా పంచాయతీకి అభివృద్ధికి అన్ని వేళ సహకరిస్తారని, ఏ ఒక్క సమస్య వచ్చినా మీ దృష్టికి తెచ్చి మీ ద్వారా అన్నీ పరిష్కరిస్తామని, అదేవిధంగా నాగూర్ కాలనీ అండర్ డ్రైనేజీ, అదేవిధంగా సెంటర్ రోడ్డు, అదేవిధంగా ఈ తిరుపతికి రాకపోకలకి బ్రిడ్జి నిర్మాణం కోసము, అదే ముళ్ళపొడి పక్కది సిగురువాడిది ఇవన్నీ రెడీ చేస్తానని మీరు హామీ ఇచ్చారు. అదే ప్రకారం చేపిస్తారని మేము ఒక కృతజ్ఞత ఉన్నాము. ఎల్లవేళ మేము వెన్న వెంట ఉంటాము, మీతో సహకరిస్తాము. అదేవిధంగా ఇంకా రాబోయే భవిష్యత్తుకు కూడా మీరే ఉంటారని ఆశిస్తూ, అదేవిధంగా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు నాణ్యాన్ని మీద నమ్మకం పెట్టుకొని గత ముప్పై ముప్పై సంవత్సరాలుగా చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగర ఎగరవేయటం జరిగినది. అదేవిధంగా నాని అన్నగారు ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒక క్యాండిడేట్ మారుస్తూ వచ్చినారు కాబట్టి కొద్ది ప్రాబ్లం జరిగింది. గత టెన్ ఇయర్స్గా నాని అన్న ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆయన ఎవరు లోటు బట్టి, ఎవరు మనోడు, ఏ వ్యక్తి, ఏ కార్యకర్త, ఎవరికి ఏం సహాయం చేయాలా, ఎట్ట చేయాలా, అన్ని వేళ అందరికీ వెన్న వెన్నుండి దా వెన్ను దక్కినాడు కాబట్టి ఈరోజు చంద్రగిరి గడ్డ మీద జెండా ఎగరవేయగలిగినాడు. చంద్రబాబు గారు అదే మాదిరి నాణ్యానికి సపోర్ట్ చేసి ఈ కాన్స్టిట్యున్సీలో మళ్ళా తెలుగుదేశం జెండా ఎగరేయాల్సిందిగా కోరుకుంటున్నాం. చంద్రబాబు గారు విజన్ ఉన్న నాయకుడు. అభివృద్ధిలో యువతకి ఉపాధి కల్పించడంలో కానీ, అదేవిధంగా నిరుద్యోగ వృత్తికి, అదేవిధంగా హౌసింగ్లో కానీ, ఏ ఒక్క విషయంలో కానీ కరెక్ట్గా పరిపాలిస్తాడు కాబట్టి చంద్రబాబు నమ్మి జనాలు ఓట్లు వేసినారు. అదేవిధంగా చంద్రగిరి అభివృద్ధికి సహకరిస్తారనేసి విజన్ ఉన్న నాయకుడు.
ఒకటో తారీఖు పింఛన్ అనేది వాలంటీర్ ఇవన్నీ లేకుండా, విసిగించే పని లేకుండా డోర్ టు డోర్ పింఛను ఒకటో తేదీ కరెక్ట్గా ఏడు వేలు అన్నాడు. ఏడు వేలు ఒకే టైం ఇచ్చాడు. మూడేళ్ళు నాలుగేళ్ళు పెంచుకునే పని లేకుండా ఒకేసారి వెయ్యి అని ఇచ్చినాడు. అదేవిధంగా కంటిన్యూగా వికలాంగ పింఛను, వృద్ధా పింఛను అన్నీ బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడు. మొన్న డిఎస్సి, మెగా డిఎస్సి వదిలేశాడు. అదేవిధంగా ఇంకా అన్నీ కూడా రాబోయేటివన్నీ కూడా మాట ప్రకారం చంద్రబాబు చేయగలుగుతాడని ఆశిస్తున్నాం. మరొకసారి చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా నాని అన్న గారికి, కుంట్రపాక గ్రామ ప్రజలందరూ నాని అన్నకి అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకి ఇంకొకసారి మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ విన్నపించుకుంటున్నాను. ఇంకొకసారి అభివృద్ధి పరంలో అన్నగారు నాని అన్నగారు బ్రహ్మాండం చేయాలని కోరుకుంటున్నాను. జై జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై నాని అన్న, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.